ఎలా నువ్వు కడగబడాలో చూపుతాడు. ఆయన రక్తమును సిద్ధపరుస్తాడు. సిలువలో కార్చిన రుధిరము చేత నిన్ను శుద్ధి చేస్తాడు నా యేసయ్య. శుద్ధి చేయటమే కాదు బ్రదర్, ఆ రాజ్యం ఇచ్చేస్తాడు నా ప్రభు నీకు. కాబట్టి మనం ఏం చేయాలి తెలుసా? ప్రభుని వేడుకోవాలి, ప్రభుని మనం అడుక్కోవాలి. అవునా కదా చెప్ప. ఒకసారి సమరయ స్త్రీ యేసయ్య మాటలు విని కళ్ళు తెరవబడి, అయ్యా నీలాగా చెప్పిన వారు ఒకరు లేరయ్యా, నా పాపాలు నా దోషాలు నేను చేసే ప్రతి కార్యక్రమము నీలాగా చెప్పిన వారు ఎవరు లేరయ్యా. అవునా కదా? ఎవరు లేరు. కానీ నా అంతరంగంలో నా రహస్య పాపములన్నీ కూడా నువ్వు చెప్పగలిగావంటే నువ్వు సామాన్యుడు కాదయ్యా, నువ్వు సామాన్యుడు కాదు, నువ్వు సామాన్యుడు కాదు. వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, ఈరోజు వాక్యము చేత, ఎప్పటికీ వాక్యము చేత మనలో ఉన్నటువంటి ప్రతి దోషాలు, పాపములు, నడతలు వాక్యము నీకు బోధిస్తూ హెచ్చరిస్తున్నప్పుడు సమరయ స్త్రీ వలె మనం స్పందించాలా? ఎవరిలా చెప్పాలంటే సమరయ స్త్రీ వలె స్పందించాలా? సమరయ స్త్రీ పాపిస్తురాలే, పాపపు జీవితమే, పాపమైన కోపమే, బురద బ్రతుకో. అయినా కూడా సమరయ స్త్రీ చేసింది ఏంటో తెలుసా? ఆయన మాట విని, ఆయన చెప్పింది విని అక్కడక్కడే క్షమాపణ కోరుకుందండి. అక్కడికక్కడే క్షమాపణ కోరుకుంది. అయ్యా నా రహస్య పాపం నుండి నేను బయటపడాలి ప్రభువా, నా జీవితము బయటపడి బాగుపడాలి ప్రభువా, నీ రక్తంతో కడగబడాలయ్యా, నీ రక్తంతో నన్ను కడిగేసే ప్రభువా, నా దోషములు, నా అపరాధములు, నా పాపములు నీ రక్తము చేత కడగబడి నీలో నేను క్షమాపణ పొందుకొని ఉండాలి ప్రభువా. ఈరోజు ఒక ఆలోచన చేయి, ఆలోచన చేయి. ఎన్నెన్నో దోషాలతో ముడిపడి బ్రతుకుతూ ఉన్నా, ఎన్నెన్నో పాపాలతో అలాగే కొనసాగుతూనే ఉన్నా. కానీ పాపాల కోసం దేవుణ్ణి బ్రతిమాలిన సంగతి ఎక్కడ లేదు, మనం ఎక్కడ లేదు. మనం అడిగేదంత డబ్బు, ధనం, అప్పు తీరాలి, బాధలు పోవాలి, ఫైనాన్స్గా నేను నిలబడాలి, స్థలాలు కొనుక్కోవాలి, పొలాలు కొనుక్కోవాలి, అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి, మంచిదే. కానీ నువ్వు అడగాల్సింది అసలు నువ్వు అడగట్లేదు. ఏమ్మా అయ్యా, నువ్వు అడగాల్సింది అసలు మొట్టమొదటిగా నువ్వు అడగట్లేదు. ఏంటో తెలుసా? ప్రభువా నేను పాపిని, నా పాపాలు కడగబడాలి. నేను పాపిని, చెప్పండి చెప్పండి, నేను పాపిని, నా పాపాలు కడగబడాలని మొట్టమొదటిగా నువ్వు గనక అడిగితే ఆయన క్షమించడానికి సిద్ధమై ఉన్నాడు. ఆయన ఎక్కడో లేడు, నిన్ను ఎప్పుడు చూస్తున్నాడు. నువ్వు అడుగుతున్నావే, ప్రతి అడుగుతున్నా భౌతికంగా జీవించే, ఆనందంగా జీవించే, సుఖంగా జీవించే వాటన్ని అడుగుతుంటే.